అమరం అపూర్వం మీ చరిత ఆ వెలుగులో మునుముందుకు సాగడమే మా భవిత అంటూ రామోజీ గ్రూప్ సంస్థల వ్యవస్థాపకులు దివంగత రామోజీరావును స్మరించుకున్నారు కుటుంబ సభ్యులు సంస్థ ఉద్యోగులు రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన రామోజీరావు మొదటి వర్ధంతి కార్యక్రమంలో అక్షర యోధుడికి నివాళులర్పించారు ప్రపంచ పర్యాటకుల స్వర్గధామం సృష్టికర్త పాత్రికేయ విజయ పతాక భారతీయ చలన చిత్ర రంగంలో చెరగని చరిత తెలుగు జాతి మార్గదర్శి దేశ రెండో అత్యున్నత పురస్కార గ్రహీత పద్మ విభూషణ్ రామోజీరావు దిగంతాలకేగి అప్పుడే ఏడాది ప్రత్యేకంగా పరోక్షంగా వేలాది మందికి జీవనోపాధి కల్పించిన ఆ మహానుభావిడి ప్రథమ వర్ధంతిని రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించారు రామోజీ గ్రూప్ సంస్థల సీఎండీ కిరణ్ ఫిల్మ్ సిటీ ఎండీ విజయశ్వరి ఈటీబీ భారత్ ఎండి బృహతి ప్రియా ఫుడ్స్ డైరెక్టర్ సహరి యుకేఎంఎల్ డైరెక్టర్ సోహనా ఈటీబీ సీఈఓ బాపినేడు ఈనాడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎడిటర్లు ఎం నాగేశ్వరరావు డిఎన్ ప్రసాద్ రామోజీ గ్రూప్ సంస్థల మానవ వనరుల విభాగాధిపతి డాక్టర్ గోపాలరావు విభాగాధిపతులు ఉద్యోగులు సిబ్బంది పుష్పాంజలి ఘటించారు

మోటివేటర్ టు టు షో ద మోటివేట్ ఇన్స్పైర్ అచీవ్ డిఫైడ్ ఫండమెంటల్స్ ఆఫ్ ఆఫ్ మేనేజ్మెంట్ వారిని కలవడానికి వెళ్ళినప్పుడు ప్పుడు తీసుకోను అని చెప్పాను టీ తీసుకుంటారా అని అడిగారు తీసుకోను అని చెప్పాను జ్యూస్ తీసుకుంటాను ఆరోగ్యం కాస్త క్షీణించిన తర్వాత మీటింగ్స్ రెసిడెన్స్ లో జరిగారు అక్కడ కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ మరొకరు వారు వచ్చి ఇలాగే మీరు కాఫీ తీసుకుంటారా అని అడిగారు చైర్మన్ గారు వెంటనే సార్ జ్యూస్ తీసుకుంటారు సార్ ఎప్పుడు వచ్చినా జ్యూస్ ఇవ్వు అని చెప్పారు ప్రతి ఉద్యోగి పట్ల వారికి ఉన్నటువంటి శ్రద్ధ అలాంటిది దివంగత రామోజీరావుతో కలిసి దశాబ్దాలుగా ప్రయాణించిన రామోజీ గ్రూప్ సంస్థల మానవ వనరుల విభాగాధిపతి డాక్టర్ గోపాలరావు ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ నాగేశ్వరరావు తమ అనుభవాలను పంచుకున్నారు సామాన్యులను అసామాన్యులుగా తీర్చిదిద్దిన రామోజీరావు నా బలం సిబ్బంది అని సగర్వంగా చెప్పేవారని అన్నారు మూడో తరం ఆయన్ నుంచి ప్రేరణ పొందాలని మార్గ నిర్దేశం చేశారు రిజల్ట్స్ వచ్చిన రోజు గంటకు పైగా మాతో సంభాషించారు ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి రిజల్ట్స్ వచ్చే మధ్యలో ఉన్న గ్యాప్ లో చైన్ గారి దృష్టి అంతా కూడా దేర్ ఇస్ ఏ పాసిబిలిటీ ఫర్ డు బికమ్ నెంబర్ వన్ ఇన్ ద కంట్రీ ఆఫీస్కి అప్పటికి ఐదు ఆరు నెలల నుంచి అయినప్పటికీ కూడా థింక్ బిగ్ ప్రజలతో ఉన్నంతకాలం రూట్స్ తో ఉన్నంతకాలం మనకేం కాదు చైన్ గారు అట్లానే ఈ సంస్థలన్నీ కూడా నిర్మించారు మనం కూడా అట్లానే ఈ సంస్థలని చిరకాలం ప్రజలతో మమేకమయ్యేలాగా మనం చేయాలి ఇక్కడ మూడో తరం వస్తుంది మూడో తరం ఎంప్లాయీస్ వచ్చారు మనందరం కూడా చైర్మన్ గారు నిర్మించినటువంటి సామ్రాజ్యాన్ని ఒక టాటా వ్యవస్థలాగా టాటా గ్రూప్ లాగా చైర్మన్ గారికి ఇచ్చే నివాళి ఏమిటంటే ఈ ఆర్గనైజేషన్స్ చైర్మన్ గారు ఎట్లా నిర్మించారో అదే ఉధృతిలో అదే ప్రేరణతోటి అదే విలువలతోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి ఒక్కటే మనకి శ్రీరామ రక్ష ఆయన సక్సెస్ మంత్రం ఏంటంటే బాగా పనిచేసే వాళ్ళని ట్యాప్ చేసేవారు ఆయన దగ్గర ఉన్న విశిష్ట లక్షణం ఏంటంటే ఒక వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తిలో ఏ క్వాలిటీస్ ఉన్నాయి ఏ విధంగా పనికొస్తాడు ఎట్లా డెవలప్ చేయటాడు అనే లక్షణాలు విశిష్టమైన అది అది చాలా కొద్ది మందికి ఉంటుంది ఆయన అట్లా చేసేవారు ఒక వ్యక్తిలో అపారమైన స్కిల్స్ ఉంటాయి నైపుణ్యాలు ఉంటాయి అది మనం బయటికి తీసి మన బాధ్యత కలవాళ్ళు వాటిని బయటికి తీసి దాన్ని మనం సంస్థకు ఉపయోగపడేటట్టుగా ఉపయోగించుకుంటే సంస్థ పైకి వస్తుంది అట్లాగే ఎంప్లాయీస్ కూడా పైకి వస్తారు అనే నమ్మకం ఆయన ఉండేది మార్పు అనేది చేంజ్ అనేది తప్పదు టెక్నాలజీలో మార్పులు వస్తాయి దానికి సరిపడా మనం నిలబడినప్పుడే మనం నిలబడతాము అనే దాని మీద నిరంతరం ఆయన కూడా ఆలోచిస్తూ ఉండేవారు రామోజీరావు ఏనాడు కృషిని తప్ప అదృష్టాన్ని నమ్ముకోలేదని ఆయనతో దశాబ్దాలుగా వెన్నంటి నడిచిన ఈటీవీ సీఈఓ ఈటి స్మరించుకున్నారు చైర్మన్ గారు ఎనభై ఎనిమిది సంవత్సరాల కాలంలో నలభై ఎనిమిది సంవత్సరాలు ఆయనతో కలిసి పనిచేసే భాగ్యం నాకు కలిగింది ఈ జర్నీలో నేను నేర్చుకుంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చైర్మన్ గారు అదృష్టాన్ని ఎప్పుడు నమ్మరు కష్టాన్ని సమిష్టి కృషినే నమ్ముతారు నాకు తెలిసి నలభై ఎనిమిది సంవత్సరాల్లో నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఆయన యాభై రోజులు మించి సెలవు ఎప్పుడు తీసుకోలేదు ద హోల్ లైఫ్ ఈ సాక్రిఫైస్ ఫర్ అస్ అండ్ ఈ బిల్డ్ ది అంపైర్ ఈ మేడ్ ఎవ్రీథింగ్ కంఫర్టబుల్ హీ మేడ్ అస్ ఆల్సో కంఫర్టబుల్ నౌ ఇట్ ఈజ్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఆయన ఏదైతే లెగసి బిల్డ్ చేశారో దాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లి ఆయనకి ఎక్కడున్నా గానా సంతోషంగా ఉండేలా మనం చేయాలి రామోజీరావు ప్రథమ వర్ధంతి సభలో ఆయన జీవిత విశేషాలను వివరించే వీడియో ఉద్యోగులను ఉద్దేశించి రామోజీరావు రాసిన బాధ్యతల వీలునామాను ప్రదర్శించారు ఆయన జీవన ప్రయాణంలోని కీలక ఘట్టాలను వివరించే ఫోటో ప్రదర్శన అందరిలో స్ఫూర్తిని నింపింది